అధిక విద్యావంతుల ప్రయోజకులైరి ఓన శంఠలు సభా పూజులైరి సత్యవంతుల మాట జన విరోధం వాయే వదరు భూతుల మాట వాసికెక్కే ధర్మవాదన పరుల్ దారిద్ర్యముంది పరమ లోభులు ధన ప్రాప్తులైరి పుణ్యవంతులు రోగభూత పీడితులై దుష్ట మానవులు వర్ధిష్ణులైవి పక్షి వాహనమా వంటి భిక్షుకులకు శక్తి వికాస నీవె చాటుమాకుర నివాస దుష్ట నరసింహ దురితూర ఓ విశ్వమానస మానస విహారి గొప్ప విద్యావేత్తలు అప్రయోజకులవుతున్నారు మూర్ఖమతుల ముఖ్యులై పూజలవుతున్నారు